కాలాన్ని మాత్ర అంటారు. మాత్ర అంటే టైం. మన శరీరం ఏదో టైంలో పుట్టింది, ఏదో టైంలో చనిపోతుంది. మీకు అర్థమవుతుంది? స్వప్నం ఏదో టైంలో ప్రారంభమవుతుంది, ఏదో టైంలో ఆగిపోతుంది. ఏదో టైంలో సంతోషం వస్తుంది, ఏదో టైంలో పోతుంది. ఏదో టైంలో దుఃఖం వస్తుంది, ఏదో టైంలో దుఃఖం పోతుంది. మనకు నిద్ర పడుతుంది, అందరూ నిద్రలో ఉండిపోం. కొంతకాలం అయితే మళ్ళీ మెలకు వచ్చేస్తుంది. అన్నిటిని మాత్రలు అంటారు. ఏంటిని అన్నిటిని మాత్రలు. ఒక కాలంలో ఉంటుంది, ఇంకో కాలం నిద్ర ఉందనుకోండి 4-5 గంటలు పడుతుంది, మళ్ళీ మెలకు వచ్చేస్తుంది కదా. అలాగే స్వప్నం కూడా ఏదో కొంతసేపు ఉంటుంది, వచ్చేస్తుంది. ఈ దేహం కూడా కొంతకాలం ఉన్న తర్వాత చచ్చిపోతుంది. అన్నిటిని ఏమంటారు? మాత్రలు అంటారు. ఏమంటారు? ఈ మాత్రలతో సంబంధం లేకుండా ఆ మాత్ర ఒకటి ఉంది, అదే బ్రహ్మము, అదే దేవుడు. ఈ మాత్రలతో సంబంధం లేదు, ఈ దేశకాలాలతో సంబంధం లేదు, ఈ పుట్టుకలు చావులతో సంబంధం లేదు, ఈ స్వర్గ నరకాలతో సంబంధం లేదు, ఈ మాత్రలతో సంబంధం లేదు. ఆ మాత్ర అదే బ్రహ్మం, అది నీ హృదయంలో ఉంది. అది తెలుసుకోవడానికి ఈ భూమి మీదకి నువ్వు వచ్చావు. నువ్వు వచ్చిన పని మర్చిపోకు. నువ్వు ఈ మాత్రల మధ్యనే కాలక్షేపం చేసేస్తున్నావు. ఈ మాత్రల మధ్యన ఆ మాత్ర ఉంది, అంటే దేశకాలాలతో సంబంధం లేని వస్తువు ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళు, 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 అది లోపల ఉంది. కొంత దూరం వెళ్ళి వెనక్కి వచ్చేకు. వెళ్ళు, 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 ఆ బంగారం దొరికే వరకు, నీ హృదయంలో ఉన్న బంగారం దొరికే వరకు వెళ్ళు. అదే సాధన.